కానీ నన్ను ఒక దొర అని ప్రొజెక్ట్ చేసి, నేను ఒక ఆయన పెట్టిన సోషల్ మీడియాలో పోస్టు, జనగామ మార్కెట్ కమిటీలో ఒక అమ్మాయి పాపం ఏదో లేడీ పోలీస్ కాలు ముక్తా ఉంది, నీ కాలు ముక్తాం సార్, బాంచండి సార్, పొంగండి సార్.
చెరబెడుతుంటే మన తలనే వంచుతమా, ఎత్తిరా గులాబీ జెండనే దించుతమా. బరాబరు బాజాప్తా జై తెలంగాణ, పెద్ద సారు పైన గురవాలే గులాబీ వాన.
ఇది దొరల పాలన, మాది దొరల పాలన. దర్జాగా కాలు మీద కాలేసుకొని రైతు నడిమింట పండుకొని ఆయన పొలం బారింది దొరల పాలన అండి.
జై తెలంగాణ జై జై తెలంగాణ జై జై తెలంగాణ జై రామన్న.
దేశంలో ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి దళిత బంధు తెచ్చి పది లక్షల రూపాయలు కూడా ఇచ్చినారండి.
బరాబరు బాజాప్తా జై తెలంగాణ, మల్లా బంగారమై మెరవాలే మన తెలంగాణ.
ఏ ముఖ్యమంత్రి ఏ రాష్ట్రం అని ఇచ్చిందా? ఏ ప్రధానమంత్రిని ఇచ్చిండా? ఫేజ్డ్ మేనర్లో దళిత కుటుంబాలు ధనిక కుటుంబాలు కావాలని ఏ ముఖ్యమంత్రి అయినా ప్రయత్నం చేసిండా?
జై జై తెలంగాణ జై జై తెలంగాణ జై జై తెలంగాణ జై రామన్న.
మేము చేయలేదా? మేము పదకొండు వందల గురుకులాలు పెట్టి లక్షల మంది విద్యార్థులకు ఉన్నత స్థాయి చదువులు చెప్పింది దొరపాలన్నా. పేద విద్యార్థులకు ఇరవై లక్షల ఓవర్సీస్ స్కాలర్షిప్ ఇచ్చింది దొరపాలన్నా. వృద్ధులకు రెండు వే రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసింది దొరపాలన్నా. అన్నార్థులను ఆదుకున్న దొరపాలన్నా. ఒక సిస్టమేటిక్ గా క్రమ పద్ధతిలో కొత్త వింత పాత రోత అనే ప్రజలను బురిడి కొట్టించడానికి ఒక విష ప్రచారం చేసి అడ్డగోలు హామీలు ఇచ్చి మీరు గెలిచినరే తప్ప మాది ఆ దొరల పాలన.
నీ చేతికి సంకెళ్ళు వేస్తేరా నా చేతులనిస్తార తమ్ముడా.
అడుగడుగున మా దగ్గర మానవీయ కోణం ఉంటుంది. కేసీఆర్ కిట్.